Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మిర్చి అండి చాలా బాగుంటాయి, రైస్లోకి రోటీలోకి సైడ్ రెసిపీ అండి. ఇవి చూడండి, దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కట్ చేశాను అనమాట. రోజు తింటే చాలా మంచిదండి, పచ్చివి తినచ్చు. ఇది జీలకర్ర ఉప్పు వేసి మిక్సీకి వేసి పెట్టాను అనమాట. ఇవి ఏంటి అని చూస్తున్నారా? ఆల్రెడీ మీకు తెలిసిపోయి ఉంటుంది, టైటిల్ పెట్టాను కదా, మొలకలండి. మొలకలు తింటే చాలా మంచిది. మొలకలు ఎలా తినాలి, ఎప్పుడు తినాలి, ఏ టైంలో తినాలి, ఎంత మోతాదులో తినాలి అనేసి వీడియో అయితే తీసాను అనమాట, చెప్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. చిన్న వీడియోని, లెంత్ ఏమీ లేదండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. ఇలాగే ఎంకరేజ్ చేస్తుండాలి, ఎప్పట్లాగానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి. లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వట్లేదు, చూస్తున్నారు లైక్ చేయట్లేదు, ఏంటో మరి ప్రాబ్లము, ఏంటి ప్రాబ్లము, వీడియోస్ నచ్చలేదా ఏంటి అనేసి చెప్పండి, కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇవి మొలకలు వచ్చేసి పెసులు తీసుకున్నాను. తర్వాత పెసులు శనగ శనగలండి నానబెట్టేసామా, నానబెట్టేసి నైట్ నానబెట్టేస్తే మార్నింగ్ లేవేసరికి బాగా నానతాయండి. తర్వాత బట్టలో కట్టి పెట్టాలండి. ఇవి ఒక బట్ట తీసుకొని అందులో కట్టి బాగా గట్టిగా మూట కట్టేసి ఒక బాక్స్లో పెట్టి దానిపైన ప్లేట్ పెట్టేసి మరి దానిపైన బరువు పెట్టాలండి. బాక్స్ పైన బరువు పెట్టాలి, అప్పుడే మొలకలు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇవి వచ్చేసి కొంతమంది మొలకలు తింటారు కానీ ఎప్పుడు ఏ టైంలో తినాలి అనేసి కూడా చెప్తానన్నమాట. మార్నింగ్ తీసుకోవచ్చండి, మార్నింగ్ పడగడుపున ఒక పిరికెడు తీసుకుంటే సరిపోతుంది, ఒక రెండు స్పూన్లన్నీ. మొలకలు బాగా రావాలి. మొలకలు బాగా వచ్చినాయంటే గ్యాస్ అనేది ఉండదు. కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కదండి, అందుకనేసి చెప్తున్నాను అనమాట. మొలకలు బాగా వస్తే మనకి డైజెషన్ బాగా అవుతుంది, మొలకలు తిన్నా ఏమీ ఇబ్బంది ఉండదు అనమాట, గ్యాస్ ప్రాబ్లం ఉండదు, బలాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తాయండి. ఇవి చాలా ప్రోటీన్ ఉంటుంది, మొలకలు చాలా మంచిది. గింజల కన్నా చిరుధాన్యాలు నానబెట్టేసింటామా, చిరుధాన్యాలు కన్నా ఇవి మొలకలు అయితే చాలా మంచిదండి, హెల్దీ హెల్దీ రెసిపీ అనమాట. పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొంచెం చూసుకొని, మొలకలు బాగా వచ్చిన మొలకలు పొడవుగా ఉండాలి. చూడండి, చూస్తున్నారా వీడియో వీడియోలో చూపించినట్టు బాగా మొలకలు పొడవుగా ఉండేటట్టు చూసుకోవాలి. మీరు బట్టలో కట్టి పెడితే మార్నింగ్ నైట్ నానబెట్టేసేయండి. నైట్ నానబెట్టేసి మార్నింగ్ బట్టలు మూటగట్టి ఈవినింగ్ చూడండి, ఒక నైట్ చూడండి. అప్పుడు మొలకలు బాగా వచ్చింటే సరే, లేక చిన్న చిన్నగా వచ్చాయనుకోండి అలానే పెట్టేయండి. అలానే పెట్టేస్తే మరి తర్వాత నెక్స్ట్ డే చూడండి, బాగా మొలకలు వచ్చింది తింటే గ్యాస్ ప్రాబ్లం ఉండదు. ఒక పిరికెడు తింటే చాలా మంచిది. డైలీ మార్నింగ్ తీసుకోవచ్చు, లేదా నైట్ తీసుకోవచ్చండి. నైట్ కొంతమంది ఎలాగో రైస్ తినరు నైట్, అప్పుడు ఒక కొంచెం మోతాదులో ఇవి తీసేసుకొని తర్వాత పండ్లు ఏదైనా తీసుకోవచ్చండి. అంతే. మరి చపాతీ రోటీ అలా తిని మరి ఇవి తిని హెవీ అవుతుంది. అందుకనేసి మొలకలు ఒక పిరికెడు మొలకలు తీసుకోండి. ఇందులో ఉప్పు కారం కూడా కలుపుకోవచ్చండి. మన తాలింపు కూడా వేసుకోవచ్చు. తాలింపు వేసేసి కొంచెం ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసేసి తాలింపు పెట్టేసామనుకోండి, కరివేపాకు అలా కొంచెం ఉప్పు కారం పడుతుంది, చాలా బాగుంటాయి. డైరెక్ట్ ఇలానే తీసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందని ఈ వీడియో అయితే తీసానమాట. మనకు కావాల్సినంత శక్తి వస్తుంది, బలం, ప్రోటీన్ చాలా మంచిదండి. ఇది పిల్లలకు అలవాటు చేయండి, పెద్దలు ఎవరైనా తీసుకోవచ్చు. నైట్ రైస్ రైస్ లేకుండా ఇది తీసుకుంటే సరిపోతుందండి. దీనికి బదులు ఇది కొన్ని పిరికెడు తీసుకొని పండ్లు ఏవైనా తింటే సరిపోతుంది. Okay, please.